Vemulawada నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు జన్మదిన వేడుకలను చందుర్తి మండల కేంద్రంలోని బస్టాండు ఆవరణలో మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ మండల అధ్యక్షులు మేకల ఎల్లయ్య మాట్లాడుతూ చల్మెడ ప్రజలకు ఎన్నో సేవ కార్యక్రమాలు చేశారని, రానున్న రోజుల్లో మరింత ప్రజలకు సేవ చేసి వారి మన్ననలు పొందాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో MPP Bairagoni Lavanya Ramesh, single window chairman Tippani Srinivas, నాయకులు ఈర్లపల్లి రాజు, కిషన్ రావు, చిలక పెంటయ్య, లింగంపల్లి కరుణాకర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
జై చల్మెడ, జై వినోదన్న.
చందుర్తి మండల కేంద్రంలో మరియు vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి పుట్టినరోజు వేడుకలను మరి చందుర్తి మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ శాఖ ఆధ్వర్యంలో మా సీనియర్ కార్యకర్తలు అందరు పాత్రికేయ మిత్రుల ఆధ్వర్యంలో కూడా ఈరోజు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారు అనుకున్న సాధించాలని మరి ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
లక్ష్మీ నరసింహారావు గారు ఆయురు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉంటూ ప్రజాసేవలో ముందుండాలని కోరుకుంటూ ఇలాంటి బర్త్డే వారు ఎన్నో మరీ జరుపుకోవాలని చెప్పి విరాళ రాజన్న ఆశిస్తున్నా. జై తెలంగాణ.
చందుర్తి మండల కేంద్రంలో గౌరవనీయులు vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవ చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ శ్రేణులు మరియు సీనియర్ కార్యకర్తలు, బీఆర్ఎస్ సోల్జర్స్, వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల సమక్షంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. vemulawada రాజరాజేశ్వరుని ఆశీస్సులతో ఈ నియోజకవర్గ ప్రజల దీవెనలతో చల్మెడ లచ్చన్న నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, భవిష్యత్తులో ఈ నియోజకవర్గానికి వారు శాసనసభ్యులై ప్రజలను సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో వారి పరిపాలన ఉండాలని కోరుకుంటున్నాను.